నమస్తే. మనము ధర్మం గురించి మాట్లాడుతున్నప్పుడు ఏదో ఒక లక్షణాన్ని మనము పాటించడం కోసము ప్రయత్నిస్తే ఇంకో ధర్మానికి, ఇంకో ధర్మ లక్షణానికి అది ఇబ్బంది అయితే ఈ పాటించేది ధర్మం కిందికి రాదు. ఉదాహరణకి మనము ధృతి అన్నాము. ధర్మ లక్షణంలో ధృతి ఉంది. మనుస్మృతి ప్రకారము మానవ ధర్మ లక్షణాలు 10. ధృతి, క్షమదమోస్థేయం, శౌచం, ఇంద్రియ నిగ్రహం, ధీర్విద్య, సత్యం, అక్రోధం, దశకం ధర్మలక్షణం. ఈ 10 లక్షణాల లోపల మనం ధృతిని తీసుకున్నాం. అంటే ధైర్యంగా ఉండాలి. అంటే ఒక ధైర్యంగా ఉంటే అది ధర్మం కాదు. ఈ ధైర్యం వెనుక అక్రోధం, కోపం కూడా ఉండాలి. సత్యం అది కూడా ఉండాలి. ఇంద్రియ నిగ్రహం అది కూడా ఉండాలి. విద్య ఉండాలి, బుద్ధి ఉండాలి, అస్థేయము ఉండాలి, శౌచము ఉండాలి. అంటే మనము ధృతిని ప్రకటిస్తున్నప్పుడు ధృతితో పాటు మిగతా లక్షణాలను చెడకుండా చూడాలి. అప్పుడే ధృతి అనే ధర్మాన్ని పాటించినట్టు అవుతుంది. లేకుంటే ధృతి కోసం మిగతా వాటిని మనం వదులుకున్నాం అనుకోండి, అది ధర్మం కాదు. ధర్మము అంటే అన్ని లక్షణాల సమూహం. ఏదో ఒక లక్షణాన్ని పాటించడం ధర్మం కాదు. అన్ని లక్షణాలను తీసుకొని పాటించాలి మనం. అదేవిధంగా యమ నియమాలు ఉన్నాయి. పతంజలి యోగశాస్త్రం లోపల యమ నియమాలు వస్తాయి. అవి కూడా ధర్మాలే. అవి యోగ ధర్మాలే కాదు, మానవ ధర్మాలు కూడా అవుతాయి. అహింస, సత్యం, అస్థేయం, బ్రహ్మచర్యం, అపరిగ్రహం, తర్వాత శౌచము, సంతోషము, తపస్సు, స్వాధ్యాయనం, ఈశ్వర ప్రణిధానం, ఈ 10 కూడా ధర్మ లక్షణాలే. ఇందులో ఈ 10 కూడా చెడకుండా చూడాలి. మనం ధృతిని ప్రకటిస్తున్నప్పుడు ఇక్కడ ఉన్న అపరిగ్రహాన్ని కూడా తీసుకోవాలి. శౌచాన్ని, తపస్సును, స్వాధ్యాయనాన్ని అన్నీ తీసుకోవాలి. అంటే ఈ అన్నిటి, అంటే ఈ 10 లక్షణాలు, ఈ 10 లక్షణాలే కాకుండా వేదంలో చెప్పబడిన ప్రతి ధర్మాన్ని కూడా మనము పాటించే విధంగా ప్రతి లక్షణాన్ని మనము ఉపయోగించుకోవాలి. అంటే ఒక ధర్మ లక్షణాన్ని పట్టుకొని మిగతా ధర్మ లక్షణాలు వదిలేసినాం అనుకోండి, అది అధర్మమే అవుతుంది. అంటే చాలామంది ధర్మ లక్షణంలో మొదటిది ధృతి కదా, ధృతిగా ఉంటే సరిపోతుందని మిగతా అన్ని వదిలేసారనుకోండి, ధర్మానికి సంబంధించిన ఫలితం రాదు. ధర్మం వల్ల మనకు భోగము అపవర్గము రెండు సిద్ధించాలి. రెండు సిద్ధించాలంటే ధర్మాన్ని మొత్తం పాటించవలసి ఉంటుంది. లేకుంటే అది ధర్మం అనబడదు.
అంటే చాలామంది ఇక్కడే పొరపడుతుంటారు. అహింసను ఒకదాన్ని పాటిస్తే కాదు. పతంజలి మహర్షికి వ్యాసుడు భాష్యం రాస్తూ అహింస అనే వ్రతాన్ని కొనసాగించాలంటే మిగతా 4 యమాలు అంటే సత్యము, అస్థేయము, బ్రహ్మచర్యము, అపరిగ్రహము, తర్వాత మిగతా 5 నియమాలు అంటే శౌచము, సంతోషము, తపస్సు, స్వాధ్యాయనం, ఈశ్వర ప్రణిధానం, ఇవన్నీ ఈ మిగతా 9 పాటిస్తేనే అహింసా వ్రతం అనేది సంపూర్ణమవుతుందంటాడు. అంటే ఒక అహింస పాటిస్తున్నాం కదా, మిగతా వదిలేస్తే అదే అహింస అనబడదు. అహింస పరమోధర్మ అంటే ఒక అహింస పాటిస్తే కాదు, మిగతా అన్నిటినీ కలిపి పాటిస్తే అహింస అవుతుంది. అహింసను ప్రధానంగా ఉంచుతాం, మిగతాయి గౌణంగా ఉంటాయి. మిగతాయి ఉండకూడదని కాదు, అహింసను మనము ప్రకటిస్తున్నప్పుడు అహింస ప్రధానంగా ఉంటుంది, మిగతాయి గౌణంగా ఉంటాయి. అదేవిధంగా ధృతిని మనము పాటిస్తున్నప్పుడు ధృతి అనేది ప్రధానంగా ఉంటుంది, మిగతాయన్నీ గౌణంగా ఉంటాయి. మిగతాయి ఉండవని కాదు, మనము సమయాన్ని బట్టి సందర్భాన్ని బట్టి ధృతిని ప్రకటిస్తున్నాం. ఆ ధృతి వెనకాల మిగతాయి ఉంటాయి. అదేవిధంగా అహింసను ప్రకటిస్తున్నాం, అహింస వెనుక మిగతాయి ఉంటాయి. ఏ ధర్మాన్ని పాటించినా మనము వేదము లోపల విధి నిషేధం రెండు ఉన్నాయి. అంటే ఏమి చేయాలి, ఏమి చేయకూడదు. అంటే చేయవలసినవి చేయాలి, చేయకూడని చేయకూడదు. ఒకటి చేస్తే ధర్మం కాదు, అన్నిటినీ మనము చేస్తేనే ధర్మం అవుతుంది, దానికి ఫలం వస్తుంది, లేకుంటే రాదు. అంటే ధృతి పేరు చెప్పుకొని మనము కోపాన్ని ప్రకటించామనుకోండి, మరి అక్రోధం ధర్మలక్షణంలో 10వది అక్రోధం ఉంది. అంటే మొదటిది ధృతి ఉంది, ధృతి కోసము అక్రోధాన్ని వదిలిపెట్టకూడదు. అంటే కోపాన్ని ప్రకటించడం అనుకోండి ధృతి కోసము మనము ధర్మాన్ని పాటించాలంటే, అంటే ధర్మం అనేది సంపూర్ణంగా పాటించాలి. ఆదా ధర్మం అధర్మే. అంటే సగం ధర్మాన్ని పాటించడం అంటే అది అధర్మం అవుతుంది. సంపూర్ణంగా ధర్మాన్ని మనము పాటించవలసి ఉంటుంది. అందుకే ఈ ధర్మ లక్షణాల మధ్య సంబంధం తెలియడం కోసం శాస్త్రాలు చదవాల్సిన అవసరం ఉంటుంది. ఏదో 10 లక్షణాలు మనుస్మృతి, 10 లక్షణాలు యోగశాస్త్రం తెలిస్తే ధర్మాత్ములం కాలేము. వీటి గురించి వివరంగా ప్రతి ధర్మం లక్షణం గురించి వివరంగా తెలియాలి. ఒక ధర్మ లక్షణానికి ఒక ధర్మ లక్షణానికి మధ్య ఉన్న సంబంధము తెలియాలి. తెలిసినప్పుడు ధర్మాన్ని ఖచ్చితంగా పాటిస్తాం, లేకుంటే పాటించలేము. ఒక ధృతి అని తెలిస్తే సరిపోదు. ధృతి వల్ల ధృతి యొక్క సమగ్ర స్వరూపం ఏంటిది అంటే వివరంగా తెలవాలి ధృతి గురించి. ఆ ధృతి ద్వారా ఇంకా ఏ ధర్మ లక్షణానికి ఇబ్బంది కలగకుండా ఉండాలంటే ఆ జ్ఞానం కూడా తెలవాలి మనకు. తెలిసినప్పుడు మనము ధర్మాన్ని ఖచ్చితంగా పాటిస్తాము.
అదేవిధంగా అహింస తర్వాత సత్యం ఉంది. సత్యం మాట్లాడుతున్నాము, నేను సత్యం మాట్లాడుతున్నా కదా, సత్యం కూడా ధర్మలక్షణే కదా అని హింసను చేసామనుకోండి, అది సత్యం యొక్క ఫలాన్ని ఇవ్వదు. అంటే హింస లేకుండా చేయాలి సత్యము. అస్థేయము, న్యాయంగా ఉన్నాము, న్యాయంగా ఉండడం అస్థేయం అంటే. అంటే అస్థేయము మనం పాటిస్తున్నప్పుడు ముందటున్న అహింస సత్యాన్ని కూడా పాటించాలి, మిగతాయి కూడా పాటించాలి. అంటే బ్రహ్మచర్యము, అపరిగ్రహము, మిగతా లక్షణాలన్నీ. అంటే దేనినైతే మనము అంటే ఏ లక్షణాన్ని అయితే ప్రకటిస్తున్నామో ఆ లక్షణం ప్రధానంగా ఉంటుంది, మిగతాయి గౌణంగా ఉంటాయి. మిగతా వాటిని శూన్యం చేయకూడదు. మనము ఈ విధంగా అంటే ఏ ఒక్క లక్షణాన్ని పాటించినా అది ధర్మమే అవుతుంది. కనుక ధర్మము అంటే పూర్తి ధర్మం యొక్క స్వరూపం. అంటే అన్ని ధర్మ లక్షణాల కలయిక ధర్మం అవుతుంది. ధర్మం అంటే ఒక్క ధర్మ లక్షణం కాదు, ధర్మం అంటే ధర్మం యొక్క అన్ని లక్షణాలు. అన్ని లక్షణాలను సమగ్రంగా పాటిస్తేనే అది ధర్మం అవుతుంది. ఒక్క లక్షణం కోసం ఒక లక్షణాన్ని త్యాగం చేస్తే అది ధర్మం కాదు, అది అధర్మమే అవుతుంది. అంటే ధృతి కోసము కోపాన్ని ప్రకటించామనుకోండి, ధృతి వల్ల వచ్చే లాభము కోపం వల్ల వచ్చే నష్టము. అంటే ధృతి వల్ల వచ్చే లాభాన్ని కోపం వల్ల వచ్చే నష్టం నష్టం చేస్తుంది. కనుక మనము అన్నిటి గురించి తెలుసుకోవాలి. అంటే ధృతి, క్షమ. క్షమ అంటే ఏంది? క్షమ అంటే సహించడం, క్షమించడం, ఓర్చుకోవడం, సహనంగా ఉండడం, ఇవన్నీ వస్తాయి. అంటే క్షమ గురించి తెలుసుకుంటూ ఈ క్షమ ఓర్పు లోపల ఓర్పును మనం ప్రకటిస్తున్నప్పుడు, క్షమను కలిగి ఉన్నప్పుడు దమాన్ని కూడా పాటించాలి, ముందటున్న ధృతిని కూడా పాటించాలి. అంటే ధృతి, క్షమ, దమము, అస్థేయము, ధృతి క్షమదమోస్తేయం, శౌచము, శుభ్రతను కూడా కలిగి ఉండాలి. ఇంద్రియ నిగ్రహం, ఇంద్రియ నిగ్రహాన్ని కూడా కలిగి ఉండాలి. అంటే మనము క్షమను మనము పాటిస్తున్నప్పుడు మిగతా 9 లక్షణాలు కూడా తీసుకోవాలి.
ఈ 9 లక్షణాలతో పాటు యోగశాస్త్రంలో కానీ ఇంకా మిగతా శాస్త్రంలో చెప్పబడిన ధర్మ లక్షణాలు అన్నీ కూడా చెడకుండా చూసుకోవాలి. క్షమ, క్షమ అనేది మంచి గుణమని అన్యాయం చేయకూడదు, అస్తేయం చేయకూడదు. క్షమ అంటే క్షమించడము మంచిదని అశుభ్రాన్ని పాటించొద్దు. క్షమ మంచిదని మరి స్వాధ్యాయనాన్ని వదిలేయకూడదు. క్షమ మంచిదని ఈశ్వర ప్రణిధానాన్ని వదిలేయకూడదు. ఇట్లా ప్రతి దానికి సంబంధము మనం ఉంచుకోవాలి. అప్పుడే ధర్మ పరిపాలన అవుతుంది. ఎప్పుడైనా దేనినైనా ఒక కోణం నుంచి చూస్తే అది తప్పు కావచ్చు, ఒప్పు కావచ్చు. అన్ని కోణాల నుంచి చూసినప్పుడే దాని యొక్క సహజమైన స్వభావం తెలుస్తుంది, లేకుంటే తెలియదు. ఒక్కొక్క లక్షణాన్ని తీసుకుంటే ధర్మం యొక్క సహజమైన స్వభావం తెలియదు. అన్ని ధర్మ లక్షణాలు కలిపితేనే ధర్మం యొక్క సహజమైన స్వభావం తెలుస్తుంది. అది క్షమ, ధృతి, క్షమ, దమము, పవిత్రంగా ఉండడం. పవిత్రంగా ఉండడం అంటే ధైర్యంగా లేకుండా ఉండడం కాదు, ధైర్యంగా పవిత్రంగా ఉండాలి, క్షమతోని పవిత్రంగా ఉండాలి. ధృతి, క్షమ, దమ. అస్థేయం, న్యాయంగా ఉంటూ పవిత్రంగా ఉండాలి. శౌచము, శౌచంగా ఉంటూ పవిత్రంగా ఉండాలి. ఇంద్రియ నిగ్రహంతో పవిత్రంగా ఉండాలి. బుద్ధిని పెంచుకుంటూ పవిత్రంగా ఉండాలి. విద్యను పెంచుకుంటూ పవిత్రంగా ఉండాలి. సత్యం పాటిస్తూ పవిత్రంగా ఉండాలి. కోపం లేకుండా పవిత్రంగా ఉండాలి. ఈ విధంగా ప్రతిదాన్ని మనం తీసుకోవాలి. ఎట్లా దమము ప్రకటిస్తున్న మిగతాని వదిలేస్తే ఒక దమము అనేది అది సంపూర్ణం కాదు. అంటే ప్రతి లక్షణము కూడా సంపూర్ణమైన దాని ఫలాన్ని ఇవ్వాలంటే మిగతా లక్షణాలను పాటిస్తేనే దీని యొక్క సంపూర్ణ ఫలం వస్తుంది, లేకుంటే రాదు. ఏ విధంగానైతే వ్యాసుడు యోగ సూత్రాలకు భాష్యం రాస్తూ అహింసను మనము సంపూర్ణం చేయాలంటే అహింస వ్రతాన్ని మిగతా ఇవన్నీ పాటించాలని చెప్పాడో, అదేవిధంగా ప్రతి ధర్మ లక్షణాన్ని కూడా మనము సంపూర్ణం చేయాలంటే మిగతా ధర్మ లక్షణాలు పాటించాలి. పాటిస్తే అప్పుడు సంపూర్ణం అవుతుంది, లేకుంటే కాదు. ధృతి, క్షమ, దమ, అస్థేయం. అస్థేయం అంటే న్యాయంగా ఉండడం. న్యాయంగా ఉండడం అంటే పరుల యొక్క సొమ్మును అశాస్త్రీయంగా తీసుకోకూడదు. అశాస్త్రపూర్వకం ద్రవ్యాణం పరతః.
స్వీకరణం, స్థేయం. అంటే అశాస్త్రపూర్వకంగా ఇతరుల నుంచి తీసుకున్న వాళ్ళ సొమ్మును, అంటే అశాస్త్రపూర్వకంగా మనము ఇతరుల నుంచి వాళ్ళ సొమ్మును మనం తీసుకుంటే, సొమ్ము అంటే సంపద కావచ్చు, సమయం కావచ్చు, సామర్థ్యం కావచ్చు, తీసుకుంటే అశాస్త్రపూర్వకంగా తీసుకుంటే అది దొంగతనం అవుతుంది. కనుక మనము ఏ పని చేస్తున్నా అన్నిటినీ దృష్టిలో పెట్టుకోవాలి. అన్నిటినీ దృష్టిలో పెట్టుకోవాలంటే మనకు స్మృతి ఉండాలి. దీన్నే ధర్మస్మృతి అంటారు. అందుకే మనకు ఆయుర్వేద శాస్త్రంలో కూడా వస్తుంది ప్రజ్ఞాపరాధం అని. ప్రజ్ఞాపరాధం వల్ల రోగాలు వస్తాయని ఉంది. ప్రజ్ఞాపరాధం వల్ల రోగాలే కాదు, అధర్మం కూడా జరుగుతుంది. అంటే ప్రజ్ఞలో మూడు ఉంటాయి, ధీ, ధృతి, స్మృతి. ధీ అంటే జ్ఞానం, మంచి చెడుల జ్ఞానము. ధృతి అంటే నిగ్రహణ శక్తి, స్మృతి అంటే జ్ఞాపకం. అంటే మనకు మంచి చెడుల జ్ఞానము తెలుసుంటేనే సరిపోదు, అది మన స్మృతిలో ఉండాలి. అంటే మనకు ఎప్పటికీ గుర్తుండాలి అన్ని విషయాలు, ప్రతి క్షణము ప్రతి విషయం గుర్తుంటే దాన్ని స్మృతి అంటారు. అంటే ఈ ధర్మ లక్షణాల గురించి స్మృతి అనేది అనుక్షణం ఉండాలి. లేకుంటే ఒక క్షణం మనకు లేకపోయినా, ఒకదాని గురించి మనకు గుర్తు లేకపోయినా మనము అధర్మం పాలవుతాము. కనుక ధీ, ధృతి, స్మృతి అంటే జ్ఞానము, జ్ఞాపకము, నిగ్రహం మూడు ఉండాలి. ఉంటేనే మన ధర్మం పాటించవచ్చు. అంటే మనకి ఎప్పుడు గుర్తుండాలి ప్రతిదీ, ఉంటేనే ధర్మాన్ని పాటిస్తాం. అందుకే ధర్మస్మృతి అన్నారు. ధర్మస్మృతి చాలా ముఖ్యం. గాయత్రి లోపల కూడా మనం ఈశ్వరుని ప్రార్థించేది ఏంటిది? కర్మజ్ఞానం ఇమ్మని, కర్మ జ్ఞానం ఇమ్మని కోరుకుంటున్నాం. ఆ జ్ఞానము జ్ఞాపకంలో ఉండాలి, దాన్ని పాటించే సామర్థ్యము, నిగ్రహణ శక్తి ఉండాలి మనకు. ధియోయోణః ప్రచోదయాత్ అంటే మా యొక్క బుద్ధులను ప్రేరేపించమంటే ఏంటి? కర్మ జ్ఞానంతో నింపు. కర్మ జ్ఞానము మాకు తెలిసి ఉండాలి, కర్మ జ్ఞానము మాకు స్మృతిలో ఉండాలి, కర్మ జ్ఞానాన్ని అమలు చేసే నిగ్రహణ శక్తి ఉండాలి. దాన్నే బుద్ధి అంటారు, బుద్ధిని ప్రేరేపించడం అంటారు. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియోయోణః ప్రచోదయాత్. అంటే ఈశ్వరుణ్ణి మనం ధరిస్తే, ఈశ్వరుని యొక్క గుణకర్మ స్వభావాలు మనం ధరిస్తే అతడు ఏం చేస్తాడు? మన బుద్ధులను ప్రేరేపిస్తాడు. బుద్ధులను ప్రేరేపించడం అంటే జ్ఞానం రెండు రకాలు. బుద్ధికి జ్ఞానం ఉంది, రెండు రకాల జ్ఞానం ఉంది. కర్మ జ్ఞానం ఉంది, తర్వాత స్వరూప జ్ఞానం ఉంది. ఇక్కడ మనము గాయత్రి మంత్రం లోపల కర్మ జ్ఞానాన్ని కోరుకుంటున్నాం. అంటే కర్మ జ్ఞానము మనకు గుర్తులో ఉండాలి. స్వరూప జ్ఞానము గుర్తులో లేకున్నా పెద్ద నష్టం లేదు, కానీ కర్మజ్ఞానం గుర్తు లేకుంటే మనము అధర్మం చేస్తాం. కనుక కర్మ జ్ఞానం యొక్క స్మృతిని కలిగించమని, ప్రేరేపించమంటే కర్మ జ్ఞానం యొక్క స్మృతిని కలిగించమని. ఆ స్మృతి కలిగిస్తే ఏమవుతుంది? మనము దుష్ట కార్యములను వదిలించి సత్కార్యములందు ప్రవర్తిస్తాం. దుష్టత్వం అంటే ఏంది? దుష్టం హింసాయ అంటే హింసతో కూడిన, అంటే అధర్మం అంటేనే ఏ లక్షణంలోనైనా హింస వచ్చిందనుకో ఆ లక్షణము అధర్మమే అవుతుంది. అంటే హింస లేని, హింస అంటే మనను మనం బాధ పెట్టుకోకూడదు, ఇతరులను బాధ పెట్టకూడదు, తాను నవ్వక ఇతరులను నొప్పించక ఉండడమే అది శ్రేష్టత్వం అంటారు. దుష్ట కార్యము అంటే మనను బాధ పెట్టుకున్నది దుష్టత్వం అవుతుంది, ఇతరులను బాధ పెట్టినా అది దుష్టత్వం అవుతుంది. శ్రేష్టత్వం అంటే మనను బాధ పెట్టుకోకూడదు, ఇతరులను బాధ పెట్టద్దు. కనుక మనకు కర్మజ్ఞానం ఉంటే, అంటే ధర్మజ్ఞానం ఉంటే, అది స్మృతిలో ఉంటే, దాన్ని మనము అమలు చేయగలిగితే మనం ధర్మాన్ని పాటించడంలో అవుతాం. అంటే ధర్మాన్ని పాటించాలంటే కర్మజ్ఞానం ఎప్పుడు స్మృతిలో ఉండాలి. స్మృతిలో ఉన్నప్పుడు మనము ధర్మాన్ని పాటిస్తాం. నమస్తే.